డిసెంబర్లో గ్రూప్ టూ పరీక్ష నిర్వహణను పరిశీలించాలని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డికి సూచించారు. సచివాలయంలో కాంగ్రెస్ ఎంపీలు మల్లు రవి, బలరాం నాయక్తో కలిసి గ్రూప్ టూ అభ్యర్థులతో భట్టి విక్రమార్క చర్చలు జరిపారు. అభ్యర్థులు పరీక్షను వాయిదా వేయాలని కోరగా సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తామని భట్టి భరోసా ఇచ్చారు. త్వరలో ఉద్యోగ జాబితాపై ఉద్యోగ ఖాళీలపై జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని వెల్లడించారు. సచివాలయంలో పలువురు కాంగ్రెస్ ఎంపీలు, విద్యార్థి సంఘాల ప్రతినిధులతో ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka group two, group three పరీక్షల వాయిదాపై చర్చించారు. పరీక్షల్ని వాయిదా వేయాలని అభ్యర్థులు కోరగా డిసెంబర్ చివరి వారంలో నిర్వహణకు సాధ్యాసాధ్యాలపై అధికారులతో చర్చిస్తామని భట్టి భరోసా ఇచ్చారు. ఓవర్లాపింగ్ లేకుండా పోటీ పరీక్షలు నిర్వహిస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు. నిరుద్యోగుల కోరిక మేరకు డిసెంబర్ చివరి వారానికి గ్రూప్ టూ పరీక్ష వాయిదా అంశాన్ని పరిశీలించాలంటూ public service commission chairman Mahender రెడ్డికి అక్కడికక్కడే ఆదేశాలు జారీ చేశారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారి కోసం ప్రతి అసెంబ్లీ స్థానంలో అంబేద్కర్ నాలెడ్జ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తామన్నారు. హైదరాబాద్ కేంద్రంగా నిర్వహించే ఆన్లైన్ పాఠాలను ఆయా కేంద్రాల్లోనే వినటంతో పాటు అనుమానాల్ని నివృత్తి చేసుకోవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా పరీక్షల వాయిదాపై ప్రభుత్వం వెనక్కి తగ్గకపోవడానికి గల కారణాన్ని వివరించారు.
నేను సిఎల్పి నాయకుడిగా, లేకపోతే ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి ప్రెసిడెంట్ గా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశారు. వారు చాలా జిల్లాల్లో పర్యటనలు చేశారు, సభలు పెట్టారు, చాలా చోట్ల మీ అందరితో మాట్లాడారు. మీ అందరు చెప్పిన అంశాలనే మేము మా ఎజెండాగా కూడా మార్చాం. అట్లాగే నేను పాదయాత్ర చేసి సిఎల్పి లీడర్ గా నేను పాదయాత్ర చేసేటప్పుడు నేను ఒక ప్రత్యేకమైన అంశాన్ని మీ అందరి దృష్టికి తీసుకుని రావాలి. ఆదిలాబాద్ జిల్లాలో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాగా చాలా మనసుని కలిసివేసినటువంటి సన్నివేశం కూడా. పాదయాత్ర చేస్తూ నడుస్తా ఉంటే సడన్ గా ఒక ఊర్లో, కేరిమరి మండలం గోయగాం గ్రామం, ఊరు కంటే ముందే చాలా మంది మహిళలు వచ్చి నాకు స్వాగతం పలికి, ఓ తల్లి అయితే వచ్చి ఆ సమస్యలు వినాలయ్యా అని చెప్పి చేపట్టుకుని ఆపి మరీ నన్ను చెప్పింది. తను చెప్పింది ఏంటంటే, నేను ఒంటరి మహిళని, నేను మిషన్ కుట్టుకుంటూ నా బిడ్డను చదివిస్తాను. ఇక్కడ వరకు నాకు ఓపిక ఉంది, స్తోమతను చదివించాను. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ వన్ అనౌన్స్ చేస్తే దానికి ప్రిపేర్ అయ్యి నా బిడ్డ గ్రూప్ వన్ పరీక్ష పాస్ అయ్యి రాస్తే పెద్ద ఉద్యోగం వస్తుంది, తనకు ఉద్యోగంతో పాటు నా బతుకు కూడా మారిపోతుంది, కుటుంబం వెలుగులోకి వస్తుంది, బాగా బతకొచ్చనే ఆలోచనతో నాకు ఓపిక లేకపోయినప్పుడు మిషన్ కుట్టుకుంటూ రోజు రోజు రూపాయి రూపాయి పోగేసి, ఈ గ్రామం చిన్న గ్రామం, ఇక్కడ మిషన్ కుడుతూ వచ్చే ఆదాయంతో నా బిడ్డని హైదరాబాద్ పంపించాను కోచింగ్ సెంటర్. ఆ కోచింగ్ సెంటర్ లో నెల నెల తినటానికి ఖర్చు ప్లస్ కోచింగ్ సెంటర్ ఫీజు కట్టుకుంటూ నేను నా బిడ్డను నేను ఆడ చదివించాను నెలల తరబడి. కానీ ఈ group one exam postpone అయ్యి చివరికి మళ్ళీ ఆ అబ్బాయి అక్కడ హైదరాబాద్ తిరిగి మళ్ళీ హైదరాబాద్ నా గ్రామానికి వచ్చాడు.
అని తీసుకొచ్చి చేయబట్టుకుని వచ్చి నా పరిచయం చేసింది. చేసి నేను చెప్పే పర్లేదులేమ్మా మంచిగా జరుగుతుందంటే, లేదయ్యా నేను క్యాన్సర్తో బాధపడతా ఉన్నా, నాకు ఒంట్లో ఓపిక కూడా లేదు, మిషన్ కుడుతుంది, ఓపిక లేకపోయినా నేను మిషన్ కుట్టి రూపాయి రూపాయి పోగేసి పంపించాను. మీరేం పోస్ట్పోన్ చేశారు ఆ ప్రభుత్వం, మళ్ళీ ఎప్పుడు పెడతారో తెలియదు. ఆ పెట్టినప్పటికీ నాకు అసలు ఒంట్లో శక్తి ఉంటుందో లేదో తెలియదు, నేను పంపించడానికి బతికుంటానో కూడా నాకు తెలియదు. వీడు మళ్ళీ ఉద్యోగం పోయి ఆడ పోయి రాసి ఉద్యోగం సంపాదించి వచ్చి నన్ను చూస్తాడో లేదో తెలియదు, ఏమైపోతున్నారో తెలియదు. ఇది మా పరిస్థితి. ప్రభుత్వాలు పరీక్షలు నిర్వహించి తొందరగా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి అవకాశాలు కల్పించి జీవితంలో స్థిరపడేటట్టు చేయాలి. కానీ ఇదేంది ఇంత పెద్ద ప్రభుత్వం చేతిలో పెట్టుకుని, యంత్రాంగం చేతిలో పరీక్షలు కూడా నిర్వహించలేక పేపర్లు లీక్ చేసి ఇట్లా ఆగం చేస్తే నాలాంటి తల్లులు ఎంతమంది రోధిస్తున్నారో రాష్ట్రంలో ఒక్కసారి ఆలోచించు. నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా నడుస్తున్నావు, చెప్పు, గొంతెత్తి మాట్లాడని చెప్పి మా తరఫున నువ్వు పోరాటం చేయి, అందరూ తొందరగా కండక్ట్ అయ్యేటట్టు చూడని చెప్పి ఆ నుంచి ఊరు దాటేంత వరకు నాకు ఓపిక లేకపోయినా నీతో నడుస్తాను నేను కూడా అని చెప్పి నడుచుకుంటూ వచ్చింది. ఈ సంఘటన నేను అక్కడి నుంచి రాష్ట్రం మొత్తం అంతా అయిపోయి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా చాలా సందర్భాలు వచ్చింది. ఇటువంటి తల్లుల బాధని తొందరగా ఈ రాష్ట్ర ప్రభుత్వం.
విద్యార్థులతో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి చర్చల అనంతరం కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి, విద్యార్థి సంఘాల ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షల్ని ప్రభుత్వం వాయిదా వేస్తుందని మల్లు రవి స్పష్టం చేశారు. వాయిదాపై సానుకూలంగా స్పందించిన ప్రభుత్వానికి విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు.
దగ్గర మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో నేను, బలరాం నాయక్ గారు, అనిల్ కుమార్ గారు, మన చరణ్ కుమార్ గారు, అదే రకంగా లోకేష్ గారు వీరితో పాటు పాల్గొని వారు చెప్పిన విషయాలన్నీ విని దాని మీద ఉప ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి వెంటనే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గారితో కూడా అందరి ముందు మాట్లాడి వారు చెప్పినట్టుగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్స్ని పోస్ట్పోన్ చేయడానికి సానుకూలమైన డేట్స్ని నిర్ణయించి ఎవరికి నష్టం జరగకుండా ఆ డేట్స్ని ఆలోచించి రిపోర్ట్ పంపమని చెప్పారు.
గత ప్రభుత్వం మమ్మల్ని అసెంబ్లీ గేట్ దగ్గర కూడా రానియలేని పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వం మమ్మల్ని చర్చలు పిలిపించి ఇంతటి అవకాశం కల్పించిన ఈ తెలంగాణ సర్కారుకి ధన్యవాదములు.
సార్, మా మా సమస్యని పరిష్కరించి మా డిసెంబర్లో ఏదైతే ఎగ్జామ్ పెట్టమని మేము అడిగామో మా ప్రభుత్వానికి నేను ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను సార్. ఎందుకంటే కొన్ని నెలల నుంచి మేము యుద్ధం చేస్తున్నాము. ప్రభుత్వం ఖచ్చితంగా సానుకూలంగా స్పందిస్తుందని మేము ఆశించినాం. ఆశించిన విధంగానే ప్రభుత్వం మమ్మల్ని
ప్రభుత్వం నుంచే కాకుండా టీజీపీఎస్సీ చైర్మన్ నుంచి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షల వాయిదాపై సానుకూలంగా నిర్ణయం వస్తుందని విద్యార్థి సంఘాలు అభిప్రాయపడ్డాయి.